సరైన టైం సమయానికి అందక చనిపోయితేనే ఆమెకు ఇప్పుడు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిందని తెలిసింది. అది చాలా గొప్ప నిర్ణయం. అది అంటే కష్టం వచ్చినప్పుడు కానీ దాని విలువ ఏంటో మనకు తెలియదు. కాబట్టి మనం కూడా అందరం ఇలాంటి వాళ్ళు ఎంతోమంది కష్టం వల్ల సరైన టయానికి బ్లడ్ దొరకక చాలామంది చనిపోతుంటారు. కాబట్టి మనం కూడా దీని ఒక బాధ్యతగా తీసుకొని సమాజం కోసం ప్రతి కనీసం ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే మెయిన్ మెయిన్ మనం వర్ధంతులు ఉంటాయి, జయంతులు ఉంటాయి, అటువంటి సందర్భాల్లోనైనా సరే మనం ఇస్తూ మనతో పాటు ఇంకా కొంతమందిని మోటివేట్ చేస్తూ, కొంతమందికి లేనిపోని అపోహలు ఉంటాయి, బ్లడ్ ఇస్తే ఏమవుతుంది, వీక్ అవుతామేమో, ఇంకేదైనా అవుతుందేమో, అలాంటివి ఏముండవు. చాలా ఆరోగ్యంగా తయారవుతాం. బ్లడ్ ఇవ్వడం అనేది చాలా మంచిది. కాబట్టి అందరం దీన్ని ఎంకరేజ్ చేస్తూ దీన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి యువశక్తి ఫౌండేషన్ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Thanks.